అండి ఎలా ఉన్నారు? Welcome to Lakshmi's designer hub. ఈరోజు కలెక్షన్ వచ్చేసి ప్లెయిన్ శారీస్ అండి. ప్లెయిన్ శారీస్ విత్ మనకి ఏంటంటే సాటిన్ బోర్డర్స్ అనమాట. డిజైనర్ శారీస్ అండి. కంప్లీట్గా చెప్పాలంటే మనకి జార్జెట్లోనే అన్ని డిజైనర్ శారీస్ అయితే వచ్చేసాయి. మెటీరియల్ వైజ్ కూడా సో గుడ్ అండి. సింగిల్ శారీ కావాలి అంటే సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు. శారీ ప్రైస్ వచ్చేటప్పటికి త్రీ హండ్రెడ్ షిప్పింగ్, ఫ్రీ షిప్పింగ్లో అయితే ఉంది. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇది కూడా చూడండి, స్కై బ్లూ, అసలు ఫుల్ ఆఫ్ షైనింగ్ కూడా ఉంది శారీ అయితే. శారీ అయితే మంచి షైనింగ్ కూడా ఉంది. మార్బుల్ షిఫాన్ టైప్లో వచ్చింది. మార్బుల్ షిఫాన్ కాదండి, మార్బుల్లోనే వచ్చింది. మెటీరియల్ కూడా చాలా బాగుంది. ఫ్రీ షిప్పింగ్లో అయితే ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు మాత్రం కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. శారీ లెంత్ కూడా five and half to six meters పక్కా అండి. సింగిల్ శారీ కావాలి అంటే మీరు సింగిల్ శారీనే తీసుకోవచ్చు. పర్టికులర్గా ఇన్ని తీసుకోవాలి అన్ని తీసుకోవాలని ఏం లేదు. ఈవెన్ ఏంటంటే ఇలాంటివి మీకు లాంగ్ ఫ్రాక్స్కి, లెహెంగాస్కి, క్రాప్ టాప్స్కి అన్నిటికీ సెట్ అవుతాయి. ఎక్కడన్నా ఏదన్నా వస్తే చిన్న మిస్ప్రింట్ రావచ్చు. ఓవరాల్గా శారీస్ అయితే చాలా బాగున్నాయి, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. అన్నీ లైట్ వెయిట్లో ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసుకోండి. ఇది మంచి పింక్ కలర్ అండి. ఓవరాల్గా శారీ అయితే ఇది కూడా బాగుంది. ఇది వచ్చేసి లక్స్ గ్రీన్ అండి. లక్స్ గ్రీన్ విత్ మనకి సాటిన్ బార్డర్ అనమాట. మార్బుల్ వచ్చింది. మెటీరియల్ వచ్చేసి డిఫరెంట్గా ఉంటుంది. మంచిగా మనం కాంట్రాస్ట్ డిజైనర్ బ్లౌజ్ ఏదన్నా పారప్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇవైతే ప్లెయిన్ వచ్చేసి హ్యాపీగా పిల్లలకి డ్రెస్సెస్ అది డిజైన్ చేయించుకోవడానికి కూడా బాగుంటుందండి. మెటీరియల్ వచ్చేసి ఇది కూడా మనకి మార్బుల్ వచ్చేసింది. అండ్ ఇది వచ్చేసి ప్యూర్ జార్జెట్ వచ్చిందండి. లైట్ శనగపిండి కలర్ అండి. క్లియర్గా చెప్పాలి అంటే కలర్ అయితే చాలా చాలా బాగుంది. అండ్ మార్బుల్లోనే సాటిన్ బార్డర్ అండి. Navy blue colour, navy blue అనొచ్చు అండ్ పీకాక్ బ్లూ అనొచ్చు. కలర్ అయితే కొంచెం డిఫరెంట్గా ఉంది. ఇది వచ్చేసి పీచ్ కలర్ అండి. లైట్ వెయిట్ ఉంది ఈ శారీ మాత్రం. అండ్ ఇందాక చూసాం కదా, ఇది వచ్చేసి మనకి కొంచెం బ్లూయిష్ షేడ్లో ఉంది. ఇది వచ్చేసి మనకి కొంచెం ఏంటంటే ఐస్ బ్లూ అంటారు కదా, ఆ షేడ్లో ఉందన్నమాట. డిఫరెంట్గా ఉన్నాయి రెండు కలర్స్ కంప్లీట్గా. అండ్ ఇంకొంచెం కలర్స్ ఉన్నాయి, అవి కూడా చూపించేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసి బ్లాక్ అండి, ప్యూర్ బ్లాక్, ప్యూర్ జార్జెట్ అయితే వచ్చేసింది మెటీరియల్. శారీ లెంత్ పక్కాగా ఫైవ్ అండ్ హాఫ్ నుండి వాళ్ళు చెప్పడం మెన్షన్ చేయడం మనకి సిక్స్ మీటర్స్ అని చెప్పారు. బట్ మేబీ కొంచెం తగ్గుండొచ్చు అని అనుకుంటున్నాను నేను. సిక్స్ మీటర్స్ అయితే ఫైవ్ అండ్ హాఫ్ నుండి సిక్స్ మీటర్స్ అనమాట. ఇది కూడా ప్లెయిన్ శారీ వచ్చేసింది. కాంట్రాస్ట్ కలంకారీ బ్లౌజ్లు ఏమన్నా సెట్ చేసుకున్నా కూడా చాలా హైలైట్ ఉంటాయి. ఈవెన్ మీకు ఏంటంటే బ్లౌజ్లు ఏదన్నా సెట్టింగ్ కావాలన్నా అడిగితే నేనైతే బ్లౌజ్లు ఏమన్నా కొన్ని ఏంటంటే మన దగ్గర కలంకారీ ఇలాంటివి ఉన్నాయి కదండి వర్క్వి, అలాంటివి సెట్ చేసైనా చూపిస్తాను. దాన్ని బట్టి మీరు బై చేసుకోవచ్చు. బట్ బ్లౌజ్ కాస్ట్ అయితే టోటల్లీ డిఫరెంట్ ఉంటుంది. ఇది కూడా శారీ అయితే లైట్ వెయిట్లో ఉందండి, చాలా బాగుంది శారీ. లైట్ పిస్తా గ్రీన్ అనమాట. కలర్ కూడా pastel colours and dark green అండి.
నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి black colour, black colour with కింద వచ్చేసి సాటిన్ లైన్స్ వచ్చేసి సిల్వర్ లైన్స్లో ఇది షిఫాన్ వస్తుందండి, మార్బుల్ షిఫాన్. చాలా బాగుంటుంది క్లాత్ అయితే మెత్తగా ఉంటుంది, ఫ్లెక్సిబుల్గా. అండ్ ఇది వచ్చేసి మెరూన్ కలర్ అండి. మెరూన్ కలర్లో కూడా కొంచెం మనకి రస్ట్ కలర్ మిక్స్ అవుతుంది. అండ్ ఇది వచ్చేసి పికాక్ గ్రీన్ అండి. ఇది వచ్చేసి పేల్ ఎల్లో అనమాట, గంధం కలర్. క్లియర్గా చెప్పాలంటే శాండిల్ కలర్ వస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఆరెంజ్ అండి. ఇది కూడా ఓవరాల్గా చాలా బాగుంది. మ్యాంగో మ్యాంగో ఎల్లో అంటారు కదా, ఆ కలర్ అనమాట. పీచ్ పింక్ అండి. ఇది కూడా మనకి ఏంటంటే జార్జెట్లో సెల్ఫ్ లైన్స్ అండి, కనిపిస్తుంది కదా. మెటీరియల్ అయితే చాలా చాలా బాగున్నాయి, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. ఇదైతే ప్లెయిన్ శారీ అయితే వచ్చేసింది. కాంట్రాస్ట్ మనం పింక్ కలర్ కానీ ఏదైనా డిఫరెంట్గా బ్లౌజ్ సెట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ప్రైస్ వచ్చేటప్పటికి మనకు ఓన్లీ త్రీ హండ్రెడ్ అండి. షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం అడిషనల్ ఉంటాయి. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. ఇలా కలంకారీ బ్లౌజ్లు ఏదన్నా సెట్ చేస్తాను, నన్ను అడిగితే నేను సెట్ చేసి మీకు పిక్ పెడతాను, దాన్ని బట్టి మీరు బై చేసుకోవచ్చు. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.